హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం కొవ్వూరుపాడు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, ఈ కోఫై తీసుకురావడానికనే వెళ్ళాను సార్. ఇవి వాళ్ళు ఫామ్ పెట్టి ఇప్పుడు పెద్ద ఎక్కువ మెయింటైన్ చేస్తలేదు కదా, ఇవి తీసేస్తున్నారండి. తీసేస్తున్నారని చెప్పి ఆ జాడు దానికి ఇత్తనాలు ఉండవండి, అందుకోసం అని చెప్పి దాన్ని పట్టుకురావడం కోసం అక్కడికి వెళ్ళాను సార్. రైతు పని అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు సార్. మొత్తం సరదా తీరిపోయిందండి. ఇవాళ మోసి అన్నీ చేసాం. ఇద్దరిని తీసుకెళ్ళాను, నేను కూడా నాలుగైదు మోపులు మోసాను, పీకాను, చేశాను సార్. రైతు పని అంటేనే ఇంత కష్టం ఉంటుంది అనుకుంటాను, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి ఈ రైతు పని చేయలేదు కాబట్టి కొంతమేర రైతు పని తెలియదండి. అంటే ఏ పనులైనా కష్టం ఉంటుందండి, కష్టం మాట పక్కన పెట్టండి, రైతు అనేవాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టం అండి. వేరే పనులు కొంచెంసేపు చేసి కొంచెంసేపు చేయకపోయినా పర్లేదు. సరే, ఇది పట్టుకెళ్ళాను సార్. ఇది పట్టుకెళ్ళి మన కొత్తగా మళ్ళీ మనం వదిలేసిన ఎకరం తీసేసుకుంటానండి. గడ్డి లేక బాగా ఇబ్బంది పడుతున్నాను ఇప్పుడు. బ్రీడి బ్రీడింగ్ ఫామ్ కానీ ఏదైనా కానీ గడ్డి లేకుండా చేయొచ్చు సార్. గడ్డి గ్యా గ్యారంటీగా మెయింటైన్ చేయండి ఎవరైనా కానీ, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుందండి నాలాగా. ఇప్పుడు అంతా మోషన్స్ అవుతున్నాయి, యానిమల్స్ ఇబ్బంది.